5 నిమిషాల్లో అరాచకం సృష్టించిన కన్నప్ప ట్రైలర్. ప్రస్తుతం ఈ ట్రైలర్ మిలియన్ల వ్యూస్తో దూసుకు వెళ్తుంది. విడుదలైన 5 నిమిషాల్లోనే ఈ ట్రైలర్ మిలియన్ల వ్యూస్తో దూసుకు వెళ్తుంది. లైకుల విషయంలో చూసుకుంటే 3 లక్షల లైకులు పైగా వచ్చాయనే చెప్పాలి. మంచు విష్ణు హీరోగా తెరకెక్కిస్తున్న లేటెస్ట్ పాన్ ఇండియన్ మూవీ కన్నప్ప. ఇందులో అక్షయ్ కుమార్, ప్రభాస్, మోహన్ లాల్ వంటి స్టార్స్ కీలక పాత్రలో పోషిస్తుండగా బాలీవుడ్ డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాను టాలీవుడ్ నుంచి హాలీవుడ్ రేంజ్ స్టాండర్డ్స్తో ఈ సినిమాను తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ట్రైలర్ను విడుదల చేసింది చిత్ర బృందం. Most awaited pan Indian project Kannappa, Manchu Vishnu dream project ఇది. భారీ అంచనాల మధ్య అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు. ఇందులో మంచు విష్ణు కథానాయకుడిగా నటిస్తుండగా అక్షయ్ కుమార్ శివుడి పాత్ర, కాజల్ కీలక పాత్రలో నటిస్తున్నారనే చెప్పాలి. ఈ చిత్రానికి మహాభారతం సీరియల్ ఫేమ్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తుండగా ఈ చిత్రంలో అగ్ర హీరోలు ముఖ్య పాత్రలో పోషిస్తుండటంతో మరింత హైప్ క్రియేట్ అయిందనే చెప్పాలి. ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా డిసెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఈ క్రమంలోనే తాజాగా ఈ మూవీ ట్రైలర్ను రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. తాజాగా విడుదలైన ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటుంది. ఇందులో తిన్నడు పాత్రలో విష్ణు, రుద్ర పాత్రలో ప్రభాస్, శివుడిగా అక్షయ్ కుమార్ కనిపించారు. ట్రైలర్ చూస్తుంటే విజువల్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మరింత హైప్ని క్రియేట్ చేసిందనే చెప్పుకోవాలి. ఇక ప్రభాస్ స్క్రీన్ ప్రజెన్స్ గురించి చెప్పనక్కర్లేదు. విడుదల చేసిన పోస్టర్స్, టీజర్ కన్నా ప్రభాస్ ఇందులోనే చాలా అద్భుతంగా కనిపించాడనే చెప్పాలి. రుద్రగా ప్రభాస్ చెప్పిన డైలాగ్ అయితే అద్భుతమనే చెప్పాలి. ఆ పెద్దోళ్ళందరికన్నా నేనే పెద్దోన్ని అన్న డైలాగ్ మాత్రం ట్రైలర్కే హైలైట్ అయిందనే చెప్పాలి. ఈ చిత్రాన్ని తెలుగుతో పాటు తమిళం, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో జూన్ 27న విడుదల చేయబోతున్నారు.